ఈరోజు వరంగల్ వెస్ట్ నియోజకవర్గ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. కష్టపడ్డ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అందరూ కూడా, వరంగల్ వెస్ట్ ప్రజలందరూ కూడా ఇవాళ నా గెలుపుకు సహకరించి ఇలా నన్ను ఎమ్మెల్యే గెలిపించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలియపరుస్తూ, నా మీద నమ్మకంతో నన్ను గెలిపించారో వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటా అని మనవి చేస్తూ, తప్పకుండా ఈ 5 ఏళ్ళు వారి సేవకి అంకితం చేస్తూ నేను పూర్తి స్థాయిలో నియోజకవర్గ అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. మరి వారితోటి అలా అందరితోటి సంతోషాన్ని పాలు పంచుకోవటానికి ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి 4-5 గంటలు వారితో స్పెండ్ చేసి కష్ట సుఖాలను పాలు పంచుకోవడం జరిగింది. మరి రేపటికెళ్ళి మేము చేయబోయే ప్రతి కార్యక్రమానికి కూడా రాబోయే రోజులలో పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, వాటిని కూడా దృష్టి పెట్టుకొని మరి ఏ ఏ బూతులలో కష్టపడి పనిచేసి ఎక్కువ ఇది చేసిండో వారికి మంచి బహుమతి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. దాని ప్రకారం వారిని రాజకీయంగానా ఇంకే విధంగానా అనేది వారిని ఎంకరేజ్ చేయటానికి, వారికి పడ్డ కష్టానికి ప్రతిఫలం చూపించటానికి మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదంతా ఇంటర్నల్గా పార్టీ పరంగా మేము చూసుకోవడం జరిగింది. praja palana లో కూడా కార్యకర్తలు అందరూ పాల్గొని వారి యొక్క ఫామ్స్ని తీసుకువెళ్ళి ప్రజల్లోకి, అట్టడుగు వర్గాలకు, స్లమ్ ఏరియాలకు తీసుకువెళ్ళి అధికారులతోటి నింపియటానికి పూర్తి స్థాయిలో కార్యకర్తలు కూడా నిమగ్నమై ఉండాలని చెప్పి మనవి చేయడం జరిగింది. వారు కూడా పాల్గొంటున్నారు.